పేరు రాధిక, మా ఆయన పేరు రాఘవరెడ్డి. ఆయన మెడికల్ డిపార్ట్మెంట్ ఈఎంటీగా వర్క్ చేస్తారు చిప్పగిరిలో. సో ఆయన డ్యూటీకి వెళ్ళి వెళ్ళారు. పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి వదిలేసి నేను ఈవినింగ్ టైమ్స్ ట్యూషన్స్ చెప్పుకుంటానండి. ట్యూషన్స్ టైమింగ్ అయిపోయి సెవెన్ థర్టీ వరకు ట్యూషన్స్ అయిపోతాయి. ట్యూషన్స్ కంప్లీట్ అయినాక మా అమ్మగారికి ఏమో హెల్త్ బాగాలేదని నేను వెళ్ళి మాట్లాడిచిద్దామని వెళ్ళానండి. పిల్లలు ఇద్దరిని పిలుచుకొని వెళ్ళాను. అక్కడ వెళ్ళి అమ్మని చూసుకొని మాట్లాడిన తర్వాత టైం ఎనిమిదిన్నర అయిందిలేండి, ఏం వెళ్తారు మీరు అని అనడంతో అక్కడే భోంచేసి అక్కడే పడుకున్నాం మేము. ఉదయం ఉదయం వద్దాంలే స్కూల్ టైమింగ్ అంతా అని వెళ్ళామండి మేము. ఈలోగే నాకు ఉదయం ఏడున్నరకంతా మా ఇంటి పక్కన ఆమె కాల్ చేసి మీ ఇల్లు బీగం పగలు కొట్టారక్క అని కాల్ చేయడంతో నేను హడావిడితో వచ్చేసానండి. వచ్చి చూసేపాటికి ఆల్మోస్ట్ నాకు ఇంట్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూ చూసేపాటికి నాకు కంగారుతో చాలా టెన్షన్ అయిపోయింది. ఇమీడియట్గా మేము పోలీసు వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వచ్చేపాటికి మా పిల్లలు ear rings, two chains, finger rings, తర్వాత సిల్వర్ బౌల్స్ పోయినాయి, కుంకుమ బర్నలు కూడా పోయినాయి. పాటికి కొంత డబ్బు నేను ఒక బాక్స్లో పెట్టేసి దాన్ని దానిపైన కారం పౌడర్ కారం పౌడర్ పౌడర్ పెట్టేసి మూత పెట్టేసినానండి. వచ్చి చూసేపాటికి అవి ఏవీ లేవు అసలు. ఈవెన్ మా చిన్న పిల్ల మా పిల్లలు దాచుకున్న డబ్బు, తర్వాత పట్టీలు అవి కూడా పోయినాయి. అన్ని కింద పడి చీరలు, పిల్లల బట్టలు అన్నీ కింద పడిపోయినాయి. ఆ పా అప్పుడు చూసేపాటికి పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేపాటికి వాళ్ళు ఇమీడియట్గా వచ్చేసినారండి. వాళ్ళు వచ్చిన తర్వాత అంతా చూశారు. సో ఎవరు ఏం టచ్ చేయొద్దండి చెప్పారు మాకు. మేము వాళ్ళు వచ్చే వరకు ఫింగర్ టిప్స్ అన్ని చూశారు, తీసుకున్నారు అన్నీ. అంతవరకు మేము ఏం టచ్ చేయలేదు. ఈవెన్ వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత మేము అన్నీ చూసుకున్నాము. సో అప్పటికే మాకు ఈ పట్టీలు అప్పుడు ఇంతకుముందు చూసుకోలేదు. ఆ తర్వాత అన్నీ నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి అన్నీ చూసేసుకున్నాము. సో మా వరకు అన్నీ పోయినాయి. సో మేము చాలా బాధ స్థితిలో ఉన్నాము. సో దయచేసి మాకు పోలీసు వాళ్ళు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.